హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దైతాన్ని మనీ వచ్చేసాను. ఇక్కడ కనిపిస్తున్న ఫ్రూట్ ఏంటి? pineapple. pineapple తో ఇప్పుడు మేమేం చేస్తున్నా చూసుకోండి. ఇంకేంటండి, pineapple తో కేసరి చేసేస్తుంది మా మమ్మీ. ముందుగా pineapple ని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ఇదేంటో మీకు తెలుసా? Dry sugar powder. తరువాత బాండీ పెట్టుకుని 3 గ్లాస్ ఆఫ్ వాటర్ని పోసుకోండి. ఈ వాటర్ని బాగా రోలింగ్ బాయిలింగ్ అవ్వనివ్వండి. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు నేను మీకు ఒకటి చెప్తా. ఈ కాలంలో చాలామంది షుగర్ తినకూడదు అని అంటున్నారు. అప్పుడు ఈ పౌడర్ని తినచ్చు. చాలామంది షుగర్ పేషెంట్స్ ఎక్కువైపోయారు, వాళ్ళు కూడా ఈ పౌడర్ని తినచ్చు. దీనిలో క్యాలరీస్ ఉండవు. డైట్ చేసేవాళ్ళు, షుగర్ పేషెంట్స్ అందరూ ఈ పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసి స్వీట్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్లో ఈ పౌడర్ని వేసి బాగా బాయిల్ అయ్యేటట్టు చూడాలి. నెక్స్ట్ బొంబాయి రవ్వ తీసుకోండి. మా మమ్మీ పావుసేరు గ్లాస్తో 2 గ్లాసులు తీసుకుంది. నెక్స్ట్ పొయ్యి వెలిగించి బాండి పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకోండి. కొంతసేపు నెయ్యి కరగనివ్వండి. నెయ్యి కరిగాక జీడిపప్పు కిస్మిస్ వేసుకుని దోరగా వేయించుకోండి. ఇక్కడ మా మమ్మీ వేసింది, ఇంకా వేయించుతుంది. స్వీట్స్లో ఇలా డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు కిస్మిస్ని వేసుకుంటే భలే ఉంటుంది కదా. ఇంకా మన బాడీకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. మీలో స్వీట్స్లో ఇలా డ్రై ఫ్రూట్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. దోరగా వేగాక అవి ఒక గిన్నెలోకి తీసుకోండి. నెక్స్ట్ బొంబాయి రవ్వను తీసుకుని అదే నేతిలో తిప్పుతూ వేయించుకోండి. ఇలా చేయడం వలన కేసరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందాక డై షుగర్ వాటర్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, మీకు నచ్చితేనే. నెక్స్ట్ వేయించిన బొంబాయి రవ్వలో ఈ స్వీట్ వాటర్ని పోసేసుకోండి. పోసిన తర్వాత అంతా చక్కగా కలిసేటట్టు కలపండి. కొంచెం కుక్ అయ్యాక వీడియోలో చూపించినట్టు దగ్గర పడుతుంది.
తరువాత మనం కట్ చేసుకున్న pineapple ముక్కల్ని వేసి బాగా కలుపుకోండి. అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఈ కేసరికి ఆ pineapple ఫ్లేవర్ పట్టుకుని చాలా టేస్టీగా ఉంటుంది. తరువాత ఇందాక వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసి బాగా కలుపుకోండి. చివరిలో కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోండి. అంతే, వేడి వేడి టేస్టీ pineapple కేసరి రెడీ. మీలో ఎంతమందికి pineapple అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నెక్స్ట్ నేను గిన్నెలో పెట్టుకుని తినేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది గాయ్స్. బాయ్.